Today's news, minister files complaint. Minister files complaint అంటే ఏంటో తెలుసా?
తెలీదు.
మినిస్టర్ కు మూలశంక వ్యాధి ఉందని. నీకు మూలశంక ఉందా?
లేదు.
అసలు మూలశంక అంటే ఏంటో నీకు తెలుసా?
తెలీదు.
తెలియకుండా లేదని ఎలా చెప్పావు? How can you tell? It's okay, నేను చెప్తాను. మూలశంక అంటే ఎవరైతే సంవత్సరాల తరబడి సీట్లకు అతుక్కుపోయి ఉంటారో వాళ్ళకు వచ్చే వ్యాధి అన్నమాట. జనరల్ గా ఇది మన రాజకీయ నాయకులకు వస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళంత తేలిగ్గా సీట్లు వదిలేరుగా. ఈ మినిస్టర్ కు ఈ వ్యాధి పోవాలంటే వెంటనే సీట్లు వదిలేయాలి. Hello brother, good morning. Hill village king.
నమస్తే.
It's okay, it's okay. Next sports news. Ravi Shastri clean bowled. Clean bowled అంటే బంతిని బ్యాట్ తో బలంగా పైకి కొట్టినప్పుడు ఎగిరి ఇలా పట్టుకోవడం అన్నమాట.
తెల్లదొర గారు ఏం తీసుకుంటారు?
షటా! పచ్చ ద్వారా తెల్లదొర అంటే వాడికే అర్థమవుతుందిరా? వాడికి ఏమైనా తెలుగు వచ్చా? Get out. అవును, నువ్వేంటి ఇప్పుడే కానీ మూలశంకర్ గురించి చెప్పాను, ఇంకా సీటు కత్తుకుపోతావే నువ్వు? Get out. ఏమైనా కావాలంటే మార్నింగ్ వచ్చి నేను. ఇడియట్. <laughs> నా పేరు Muddu Krishna, means kiss Krishna.
I'm Francis, pleased to meet you.
See Mister Francis, now I'm going to explain what are the foods we are having in our restaurant. Rice cake, spicy vadai with dosa. What do you want in this?
నాకు ఒక మసాలా వడ, ఒక టీ. టీ వేడిగా ఉండాలి. Good morning.
నమస్తే. తెల్లగా ఉన్నాడు కదా అని దొరనుకున్నాను. తొట్టినాయాలు తెలుగోడే. అమ్మ.
బాగానే కొడుతున్నాడు.
ఏమండి, ఇది గోపాలరావు గారిలేనా?
ఏ గోపాలరావు గారండి?
ఏ గోపాలరావు?
అయితే ఇదండి.
ఓకే.
ఏమండి, ఎవరిని కలవడానికి?
గోపిని కలవాలి.
ఓ వెళ్ళండి బాబు, క్లోజ్ ఫ్రెండ్స్ అనుకుంటా, గోపి అంట.
ఓయ్
నువ్వు కాదు బాబు, వెళ్ళు సచ్చినాడు.
సుజాత, సుజాత, బయటికి రా. ఈరోజు వ్యాలంటైన్స్ డే, అంటే ప్రేమికుల రోజు. ఈ ప్రేమికుల రోజు మన హ్యాపీ డేస్ గా ఎంజాయ్ చేయాలి. మైనే ప్యార్ కియా సినిమాలో సల్మాన్ ఖాన్, భాగ్యశ్రీ అంత గొప్పగా ఉండాలి. నువ్వు మూకీ సినిమాలో సైలెంట్ గా ఉండకు. టాకీ సినిమాలో బయటకు వచ్చి మన ప్రేమ గురించి పేజీలు పేజీలు డైలాగులు మాట్లాడాలి. రా, బయటికి రా.
రే, ఎవడ్రా నువ్వు?
నువ్వు ఊ అంటే నీ అల్లుడిని, కాదంటే నీ పాలటి యముణ్ణి.
నువ్వు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నావు.
ఆల్రెడీ రాంగ్ అడ్రస్కి వెళ్ళే వచ్చాను. ఇది పర్ఫెక్ట్ అడ్రస్. కావాల్సిన అడ్రస్ చెప్తాను వినుకో. నీ పేరు A Gopalarao, plot number 12, road number 36, Banjara Hills. మీ అమ్మాయి పేరు ఏ సుజాత, ప్రేమించిన వాడి పేరు బి ప్రసాద్. అంటే ఎవరు అనుకుంటారేమో, నేనే. మీరు గుర్తిస్తే హ్యాపీగా ఫీల్ అవుతా, ఓకే అంటే సలాం చేస్తా. ఈ డీటెయిల్స్ అలా ఇంకేదైనా చెప్పాలా?
చాలు చాలు, కన్ఫర్మ్గా నీకు మెంటల్ ప్రాబ్లం ఉంది.
మీ అమ్మాయి మీద మీకున్న నమ్మకం మీ చేత అలా మాట్లాడేస్తుంది.
కానీ నేను ఎంత దూరం నాకే తెలియదు.
నాకు తెలుసు.
మీ పెద్దోళ్ళు ఉన్నారే, ఎప్పటికీ చిన్నపిల్లల మనసు అర్థం చేసుకోరు. మీ అమ్మాయి డీటెయిల్స్ కూడా చెప్తాను వినండి. మీ అమ్మాయి పుట్టింది 10వ తారీఖుని, ప్రేమలో పడింది 20వ తారీఖుని. మీ అమ్మాయి హైట్ 5'6", వెయిట్ 50. కరెక్ట్గా చెప్పానా?
అది నువ్వేంటి, కళ్ళున్న వాడెవడైనా చెప్తాడు.
కళ్ళున్నవాడు కాదు మిస్టర్ గోపి ఎల్లార్, కావాల్సిన వాడే చెప్తాడు. మీరంతా అడ్డొచ్చినా చివరికి గెలిచేది ప్రేమే, ప్రేమే. మామా చూడు, నా లవ్ స్టోరీకి మీరు విలన్ అయితే నేను హీరోని. హీరో మొదట్లో ఓడిపోయినా చివరికి గెలుస్తాడు, విలన్ మొదట్లో గెలిచినా చివరికి ఓడిపోతాడు. గుర్తుపెట్టుకో. కాస్త హిస్టరీ కోసం కొంచెం బ్యాక్ వెళ్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేమికులు మారారు కానీ ప్రేమ మారలేదు మిస్టర్ గోపి ఎల్లార్. ఓ సారీ, నాకేదైనా షార్ట్ కట్ లో స్వీట్ గా చెప్పే అలవాటు.
నాది అది అలవాటు.
I see.
Security.
మీరేం భయపడకండి, నేను మిమ్మల్ని ఏమి చేయను.
సెక్యూరిటీ నా గురించి కాదు, నీ గురించి.
ఏంటండి గొడవ? ఎవరతను?
లోపలికి వెళ్ళిపో.
అది కాదండి.
లోపలికి వెళ్ళు.
కూల్ గోపి కూల్, ఏం టెన్షన్ పడకు. మీ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఆపినంత మాత్రం మా ప్రేమ ఆగిపోతుంది మిస్టర్ గోపి ఎల్లార్. మా ప్రేమ ఓషన్లో మీరు కొట్టుకుపోతారు. మర్యాదగా కాంప్రమైజ్ అయ్యి మీ పెద్ద మనసుతో మా పెళ్లి చేయండి.
దానికి నేనక్కర్లేదు, నా సెక్యూరిటీ వాళ్లే చేస్తారు. ఈడ్చి పారేంట్రా వీణ్ణి.
మీరు సెక్యూరిటీతో నెట్టించుకునేంత బలహీనుడు కాదు ఈ ప్రసాద్. 1 minute, నా ప్రేమ నేను కాపాడుకుంటాను.
అయ్యి బాబు కొడుతున్నాడు రా, పట్టుకో.
ఈసారి మళ్ళీ వస్తాను మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేసి చెప్పడానికి. మీరు రౌడీని పిలిపించుకున్న, పోలీసులను పిలిపించుకున్న, పొలిటికల్ లీడర్స్ని పిలిపించుకున్న, ఆఖరికి రాయలసీమ నుంచి ఫ్యాక్షన్ లీడర్స్ని పిలిపించుకున్నా సరే మా ప్రేమను ఎవరు ఆపలేరు.
నిన్ను ఆపడానికి వాళ్ళందరూ అక్కర్లేదు, మేము చాలు. నువ్వు సౌండ్ మూసుకుని పోదా. లేపరా.
ఏంట్రా వాడితో మాటలు, లాగేయండి.
మిస్టర్ గోపి ఎల్లార్, తప్పు చేస్తున్నావు. నేను బక్కగా ఉన్నాను కదా అని తేలిగ్గా తీసుకోవద్దు. ఇదివరకు కొంచెం వెయిట్ ఉండేవాడిని, ఈ మధ్య ఫైటింగ్ కోసం డైటింగ్ చేసి తగ్గాను.
రాపరా, టర్నింగ్ ఇచ్చుకో బాబు.
వదిలేశారా?
అబ్బే లేదు బాబు. ఒరే పట్టుకోరా. లేపా.
మీరేం ఉయ్యాలో పక్కలేదు, చిన్నప్పుడు నేను బోల్డ్ సార్లు ఊగాను.
ఆ ఉయ్యాలు వేరు, ఈ ఉయ్యాలు వేరు. ఎక్స్క్యూజ్ మీ, ఈడు కూడా చెత్తలే, పట్టుకో.
కదా ఏంటి నా లక్కు, ఇవాళ పొద్దున్న లేచి ఎవరి మొహం చూశానంటో. ఇది నాటకాల వాళ్ళకి అమ్ముకుంటే బోలె డబ్బు వస్తుంది. అయ్య బాబోయ్, ఇంత బరువు ఉందేంటి? అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అమ్మో, ఇంత బరువు ఉందేంటి? అయినా వదులుతానా?
అర్భక, ఆ గద నీకెందులకురా?
ఎందుకంటే అమ్ముకోవడానికి.
ఆహా,
ఆహారం పోతే కొంచెం సాయం చేయొచ్చు కదా.
ఇప్పుడు ప్రయత్నించుకురా.
ఇంత తేలికైపోయిందండి. ఆహా, గద గద. అయ్యి బాబోయ్, ఈ గెటప్ ఏంటన్నా ఏంటయ్యా బాబోయ్, అమ్మో.
ఇదేంటి, నేను వెనక్కి రావడం ఏంటి? ఈ బిల్డప్ ఏంటయ్యా? అసలు నువ్వెవరవయ్యా బాబు?
భీమసేనుల వారి పుత్రులం, ఘటోత్కచ నామధేయులం.
ఓహో అలాగా, రామాపక్షం అన్నమాట.
నన్ను పక్షలేదవరా? భూక్షి మక్షి రూక్షి నిరక్షర కుక్షి దుర్మార్గ సాక్షి దుష్టభావాపేక్షి దౌర్భాగ్య కక్షి బహులోభ రూక్షి బహుదుష్ఫలాక్షి మాలిన్య భక్షి ఆక్షి ఆక్షి ఆక్షి.
ఏమండే, తెలుసో తెలియకో చిన్న మాట అన్నందుకు ఇంత బిల్డప్ప? సంస్కృత పదాల మీద పదాలతోటి ఆక్షి ఇచ్చి ఈక్షి అని ఈ బిల్డప్ ఏంటయ్యా బాబు? నీ గదకో దండం నీకో దండం తీసుకోవయ్యా బాబు. అయ్య బాబోయ్, రాదేంటి?
చౌర్యము చేసిన నేరమునకు ఈ గదను పుచ్చుకుని నా వెంట తిరగడమే నీకు తగిన శిక్ష.
ఎన్ని సంవత్సరాలు బాబు? మోక్షం ఎప్పుడు మహాశయ?
అది నా ఇష్టము. రమ్ము.
పద, ఏంతో పెట్టుకున్నానేంట్రా బాబు?
ఇంటి పోండి.
అమ్మమ్మ, ఓ ముఖ్యమైన విషయమే.
ఏంటి మీకు కూడా పేరు?
నువ్వు చెప్పరా.
నువ్వు చెప్పరా.
నువ్వే చెప్పరా.
అమ్మమ్మ, మామయ్య తన కూతుర్ని కూడా తీసుకొస్తున్నానని చెప్పావు కదా.
అవునరా.
మరి ఇంటి ముందు ఈ మురికాలం ఏంటి? కంపు గబ్బు.
దానికి నన్నేం చేయమంటా?
రెండు బళ్ళ ఇసుక తెప్పించి చల్లించి చదును చేద్దామన్న గొప్ప ఐడియా వచ్చింది మాకు. ఒక్క 200 ఉంటే.
ఏంటి 200?
అంతే, 200.
ఏడ్చావులే. ఓట్లేస్తే రోడ్లు బాగు చేయిస్తానని చెప్పాడు కాడు ఎవడో. ఆయన్ని జుట్టట్టుకుని ఏడ్చుకురా, రోడ్డు బాగు చేయించు.
వాళ్ళు ఓట్లేసే వరకేనే, ఆ తర్వాత వాళ్ళు కనపడరు. పేపర్లో వేసినా సరే మనం వాళ్ళని పట్టుకోలేం.
దానికి నన్నేం చేయమంటా? నేను ఇడ్లీ అమ్మి అట్లు అమ్మి దమ్మిడి దమ్మిడి కూడబెట్టుకున్న డబ్బులు వచ్చి 200 ఎలా చస్తే ఇవ్వను.
మనకు కూడా కాస్త గౌరవం అంటూ ఉంది కదే, మరి మన లెవెల్ మనం చూసుకోవాలి కదా. అందుకే రోడ్ లెవెల్ చేద్దాము అంటున్నాను.
ఒరే, నా లెవెల్ ఏంటో నాకు తెలుసు, నా గౌరవం ఏంటో నాకు తెలుసు. ఇదిగో నీ మేనమామ కూతురు వచ్చి ఉంటే ఉంటది, లేకపోతే పోద్ది. దానికోసం 200 ఇయ్యాలా? చచ్చినా ఇవ్వను.
గొప్ప ఐడియా.
ఏమిటి?
అమ్మమ్మ చచ్చిపోయిందని ఆఫీస్లో 200 అడ్వాన్స్ తీసుకుందామా?
నీ బొంద. క్రితం నెలగా అమ్మమ్మ పోయిందని 500 అడ్వాన్స్ తీసుకున్నాను. ఇంకా లాభం లేదు, మనం పోవాల్సిందే.
ఏ సిన్నోడా, మట్టి మీదడుతుంది, కళ్ళు కనపడడం లేదా?
పోవే వంకాయ్. ఇదిగో నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. ఆ తర్వాత మా మామ కూతురు వచ్చేస్తుంది. ఈ లోగా నువ్వు నన్ను లవ్ చేసుకోదలుచుకుంటే చేసుకో, లేకపోతే ఫినిష్.
ఏ పెద్దోడా, ఒళ్ళెలా ఉంది?
కాస్త తిమ్మిరిగా ఉంది. నీకు కూడా 2 రోజులే టైం ఉంది. ఈ లోపల మా మామ కూతురు వచ్చేస్తుంది. నన్ను లవ్ చేసుకోవాలంటే చేసుకో, నేను రెడీ.
ఏముందిరా పో.
అమ్మ మా కూతురు వస్తుంది, మనసు నాకు ఇస్తుంది,
నాకేసి చూస్తుంది, నన్ను కలవరిస్తుంది.
జనక జనక జ జ జ జనక జనక జ జ జ జనక జనక జ జ జ.
జనక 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 జ.
జనక జనక జనక, అమ్మమ్మ వస్తుంది, నడ్డి విరగ్గొడుతుంది, ఈపి పగల కొడుతుంది, డబ్బు ఖర్చు చేస్తే నువ్వు వృధా ఖర్చు చేస్తే తరిమి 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 కొడుతుంది. ఒరే, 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 సున్నం రాస్తారా? భలేగుందిరా ఇల్లు, పెళ్లిల్లులా ఉంది.
కవితకు స్వాగతం పలకడానికి ఏర్పాటు అన్నమాట.
పెళ్లికైతే మొత్తం ఇల్లే మార్చేస్తామే.
చాలా బాగుందిరా,
కవిత కోసం స్పెషల్ గా తయారు చేయించిన కుర్చే, ఇంకెవరు కూర్చోడానికి వీలేదు.
ఇది మామయ్య కోసం, ఇది అత్తయ్య కోసం.
కవిత కాఫీ తాగడానికి స్టీల్ గ్లాస్,
కవిత భోంచేయడానికి కొత్తగా కొన్న స్టెయిన్లెస్ స్టీల్ పళ్ళెం.
బాగుందిరా. అవును, బాజా భజంత్రీలు పెట్టపోయారా, ఇంకా బాగుండేది.
వాళ్ళని కూడా ఏర్పాటు చేసేవాళ్ళని ఎవరో చచ్చిపోయారంట, ఈ మేళగాళ్ళంతా అక్కడ పోయారు.
పోనీ మైకా సెట్ పెట్టండి, 10 పాటలు వేసుకోవచ్చు.
అసలు చచ్చిందే ఆ మైక్ సెట్టోడే, చాకోటి చచ్చాడు, అందుకే మైకులు లేవు, మేళాలు లేవు.
ఏంటో ఇదంతా,
అబ్బా, ఈ తత్వం పుట్టలేదే. ఊరికే దూరంగా పారే.
ఇదిగో నువ్వు కూడా అక్కడే ఉండు, ఇక్కడికి రాకు.
ఏమొచ్చిందిరా మీకు?
కవిత వస్తుంది.
కవిత వస్తుంది.